అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోరింటాకు ఎలా పెట్టుకోవాలన్నది మీకు చూపిస్తానండి. అయితే అందరికీ అందుబాటులో లేక గోరింటాకు కోన్లు పెట్టుకుంటున్నారండి. అందం అందం అనుకుంటున్నారే తప్ప అందులో కలిసే కెమికల్స్ గురించి ఆలోచించట్లేదండి. అయితే పొరలు వదిలేస్తున్నాయి. అలాగే ఓ రకంగా చెయ్యి మాత్రం చూడటానికి కూడా భయంకరంగా తయారవుతుందండి. గోరింటాకు అయితే అలా ఉండదు కదండి. మీరు చెప్పేదానికి చాలా బాగుంది, కానీ మా గోరింటాకు ఎలాగా అని మీరు అనుకుంటున్నారు. నెలకు ఒక్కసారి పెట్టుకున్న గోరింటాకు పెట్టుకున్న ఆనందం వేరండి. రండి, ఎలా సింపుల్గా పెట్టుకోవాలో చూపిస్తాను మీకు. పెద్దగా కష్టపడక్కర్లొద్దండి. ఈ ఏలు పెట్టి ఇలాగ ఎక్కువగా గోరింటాకు తీసుకోవడం ఒక్కసారే సదిరేసుకోవాలండి, టకటక అయిపోతుందండి. జస్ట్ పది నిమిషాల్లోనండి సదురుకోవడం కూడాను. చూశారు కదండి, ఇలా తీసుకున్న తర్వాత సదిరేసుకోవడమేనండి మనం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.